దాన్ మీడియాకు స్వాగతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నిర్మల్ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన జనసేన పార్టీ ప్యాక్ సభ్యులు కనకరాజు సూరి తాడినాడ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన ఓటు మన భవిష్యత్ మన బాధ్యత అనే కార్యక్రమంలో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ శ్రీపత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ ఓటు అనేది ప్రతి భారత పౌరుని హక్కు అని తెలిపారు రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు దానిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు మన భవిష్యత్తు మన రాష్ట్ర దేశ భవిష్యత్తు అనేది ఓటు మీద ఆధారపడి ఉంటుందని పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు వేసి ఇతరులను ఓటు వేసే విధంగా ప్రభావితం చేయాలని కోరారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కోటికలపూడి గోవిందరావు జిల్లా టీడీపీ అధ్యక్షులు తోట మహాలక్ష్మి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చినమల్ల చంద్రశేఖర్ మాజీ మంత్రి కామినేని శ్రీనివాసరావు ఉండి శాసనసభ్యులు మంతన రామరాజు ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్చార్జ్ జుత్తుగా నాగరాజు మాజీ శాసనసభ్యులు వేటూరి శివరామరాజు దెందలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి తనకు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్చార్జ్ విడివాడ రామచంద్రరావు చింతలపూడి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్చార్జ్ మాకే ఈశ్వరయ్య పాలకొల్లు శాసనసభ్యులు నిమ్మల రామనాయుడు బండి రమేష్ బీజేపీ నాయకులు పాక సత్యనారాయణ ఉంగుటూరు నియోజకవర్గం జనసేన నాయకులు జనసైనికులు తదితరులు పాల్గొన్నారు ధన్యవాదములు ఈ ఎలక్షన్ ఖచ్చితంగా ప్రజల్లో మనం కూడా మార్పు మనం కూడా మోటివేట్ చేయాలి మంచి సభకు నమస్కారం ఈరోజు మన ఓటు మన భవిష్యత్తు మన బాధ్యత అనే కార్యక్రమానికి ఇక్కడికి నన్ను ఆహ్వానించి దీని మీద మాట్లాడడానికి అవకాశం కల్పించిన నేను మూడో రెండు ఏదో జనసేన ఇన్చార్జ్గా ఉన్నాను దానికి పవన్ కళ్యాణ్ గారే కారణం ఎందుకంటే ఆ రోజు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టి ఎలా అయితే కొత్త తరానికి అవకాశం కల్పించారో రాజకీయంగా నేను అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కొత్త తరానికి యువ తరానికి కూడా ఎంతో కృషి చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోయినా కూడా ఆయన పోరాటాన్ని ఆపకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ తీసుకెళ్తున్నారు అది నెరవేరాలంటే అంటే అందరం కూడా మన ఓటు వినియోగించుకుని సరైన వ్యక్తికి ఓటు వేయాలని కోరుకుంటూ మనం మన భవిష్యత్తు బాగుండాలన్నా మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా ఎందుకంటే పంచాయతీని కూడా కూడా పంచాయతీ చేసి ఒక నియంత్ర ప్రభుత్వంలో మనం ఈ రోజు చెప్తున్నాం ఎందుకంటే ఇది ఆ కాదు కానీ కంపల్సరీ చూసుకోవాలి ఎందుకంటే మన దేశానికి ప్రధాన ముఖ్యమో మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అలాగే మన గ్రామానికి ప్రెసిడెంట్ కూడా అంతే ముఖ్యం వ్యవస్థను కూడా రాజ్యాంగానికి ఇచ్చిన మన హక్కు రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఈ రాష్ట్రాన్ని కాదు ప్రతి గ్రామంలో కూడా నిర్వీర్యం చేస్తున్నారు ఎందుకంటే నేను చెప్పింది మా ఉంటూ నియోజకవర్గం వచ్చేటప్పటికి అన్ని కూడా గ్రామాలే ఎక్కడా కూడా ఒక పట్టణం కూడా లేదు ప్రతి గ్రామంలో కూడా మా గ్రామాన్ని మేము చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తే ఎప్పుడో పోలవరం బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నట్టుగా అధికారులు పెట్టి మన సర్పంచ్ యొక్క అధికారాన్ని నిర్వీర్యం చేసి ఒక పెత్తం దారి వ్యవస్థను నిరూపించి అతను రాజ్య వేడదామని చూస్తున్నాడు ఇలాంటి నియమిని మనం ఓడించకపోతే ఈ రోజు వరకు ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు అంతా కూడా మనకి చాలా బాగుంది ఎక్కడో లైట్ వెళ్ళే కానీ కాల్లో దాకా ప్రయాణం సాగింది ఈ నాలుగు సంవత్సరాల్లో రాబోయే తరాలకి ఏమీ లేకుండా చేసి ఉద్యోగ అవకాశాలు కానీ వారి భవిష్యత్తు కూడా ఏమి లేకుండా చేస్తారు అలాంటి దాన్ని మనం ఇక్కడ మన అంత కూడా రాబోయే కాలంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ రోజు ఎంతమంది పెద్దమయ్యా నాకు అవకాశం ఇచ్చిన మన దాని బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇక్కడ ఇచ్చే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం